Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు శ్రీమతి జయప్రద గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
అమ్మ, ఇంట్లో మనం మొదట లక్ష్మీదేవికి సంబంధించిన శుభ్రత కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏదైనా చేసే ముందుగా గడప దగ్గర నుంచే ప్రారంభించాలి అని అంటూ ఉంటారు. ఖచ్చితంగా గడపకి మనం పసుపు కుంకుమలతో అలంకరించి పూజ అంటే దీపారాధన చేయకపోయినా ఒక పువ్వు అలా పెట్టాలి అని చెప్పి అంటూ ఉంటారు. దీన్ని మనం వెనకటి వాళ్ళతో కనుక పోల్చుకొని చూస్తే ఖచ్చితంగా ప్రతిరోజు కాకపోయినా మంగళ శుక్రవారాలు మాత్రం ఖచ్చితంగా గడపను పూజించుకునేవారు. ఇలా చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది అని చెప్పి నమ్మేవారు. నిజమేనా ఇది? నిజంగా ఏ ఏ రోజుల్లో గడపను మనం పూజించుకోవాల్సి ఉంటుంది? దీనివల్ల ఐశ్వర్యం అనేది లభిస్తుందా? దాని గురించి.
మంచి ప్రశ్న అమ్మ. అంటే గడప పూజ అనేది మనకి ఎప్పటి నుంచో ఉంది. గడపకి మొదటి పూజ చేసి తర్వాత దేవుడి దగ్గర పూజ చేస్తాం. మొదటి ఇంట్లో వాకిలి ముందు ముగ్గు వేసి తర్వాత గడపకి పూజ చేసి ఆ తర్వాత ఇంట్లో దీపం పెడతాం. దీపం దగ్గర అక్కడ పూజ చేస్తాం. గడప పూజ అనేది ఇవాళ ఆ శుక్రవారాలు మంగళవారాలు అని ఉంది. ఎవరైనా సరే గడపకి రోజు పసుపు రాసి బొట్టు పెడితే ఇంకో కొత్త గడప కొనుక్కుంటాం, అంటే కొత్త ఇల్లు కొంటాం, ఇంకో ఇంటికి వెళ్తాం అంటారు. ఈ గడపకి పసుపు రాసి మనం పూజ చేసి వెళ్ళడం వల్ల ఇంకో గడపకి తొందరగా వెళ్తామని చెప్పి ఐశ్వర్యం కోసం అన్నా కన్నా లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం చేస్తాం. ఈ గడపకి పూజ చేసినప్పుడు ఎటువంటి ఆపదలు మా ఇంట్లో రాకుండా చూడమ్మా తల్లి అని చెప్పి, ఎందుకంటే గడపలోంచి బయటకు వెళ్తే గడపలోంచి లోపలికి వస్తాం. సో బయటకు వెళ్ళినప్పుడు ఎటువంటి ప్రమాదాలు కానీ, ఎటువంటి ఆపదలు కానీ, ఎటువంటి ఆటంకాలు కానీ కలగకుండా ఉండడానికి అనేసి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కోసం అని అమ్మవారికి చెప్తూ, అలాగే గడప గౌరీదేవి అంటామంటాం. సో గౌరీదేవికి చెప్పుకుంటూ ఏ ఆపదలు లేకుండా మమ్మల్ని ప్రశాంతంగా చూడు తల్లి అని చెప్పి పసుపు రాసి బొట్టు పెడతారు. ప్రతిరోజు పసుపు రాసి గుమ్మానికి బొట్టు పెట్టేవాళ్ళు. ఇంకా ఆ ఇంట్లో ఇల్లాలు బయటికి ఎక్కడ వెళ్తే ఎవరన్నా శుభలేఖ ఇవ్వడానికి వచ్చినప్పుడు కూడా గడపకు బొట్టు పెడితే ఆ ఇంట్లో అందరినీ పిలిచినట్టు. అంటే గడపలో ఉన్నదే మహాదేవి, ఆవిడ చెప్తే అందరు చెప్పినట్టు అట, పెద్ద ఆవిడ అంటామట. సో అందుకని బయటికి వెళ్ళామంటే సో శుభలేఖ పెట్టేసి వాళ్ళు గడపకు బొట్టు పెట్టి వెళ్ళేవాళ్ళు పూర్వం రోజుల్లో. ఎందుకంటే ఆ పూర్వం ఏంటంటే ఇప్పుడంటే మనకి ఫోన్లు ఉన్నాయి, వాట్సాప్లు ఉన్నాయి, అన్నీ వచ్చేస్తున్నాయి. పూర్వం ఏంటంటే టెలిగ్రామ్స్, ఉత్తరాలు, లేకపోతే వచ్చి వస్తున్న సంగతి కూడా తెలియదు.
తెలీదు.
వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడికో వెళ్ళారు, లేరు, అప్పుడు ఎలా చేయాలి అని చెప్పి అప్పుడు అలా పెట్టి వెళ్ళేవాళ్ళు అనమాట. గడపకు బొట్టు పెట్టి వెళ్తే ఆ బొట్టు పెట్టారు కనుక ఖచ్చితంగా మేము అందరం రావాల్సింది, ఆవిడ చెప్తే ఖచ్చితంగా అందరూ వెళ్ళాల్సింది, అలాగ ఉండేది నియమాలు. ఈ నియమాలన్నీ కూడా చేదస్తాల కింద కొట్టుపడేసి తీసి పడేశారు. అది చాలా రోజులు వరకు ఈ గడప పూజ చేసేవాళ్ళు చాలామంది. తర్వాత తర్వాత ఇప్పుడు శుక్రవారాలు చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది శుక్రవారాలు చేస్తున్నారు ఖచ్చితంగా మానకుండా. ఇంకా కొన్ని విశేషమైన రోజులు, శుభకార్యాలు, మనకి వరలక్ష్మి వ్రతాలు ఇలాంటివి ఉన్నప్పుడు చేస్తున్నాం పూజలు. ప్రతిరోజు నిత్యం ఇంత పసుపు చిటికెడు తీసుకొని గడపకలా రాసి ఒక బొట్టు పెడితే సొంతిల్లు కొనుక్కుంటారు.
చాలామంది. ఆ విషయం తెలియదు ఎవరికి.
అవును.
సో చేస్తుంటే గడప పూజ చేస్తే ఆవిడ ఇష్టపడి సంతోషపడి ఇంకా ఇంకా ఇస్తుంది మనకి ఇల్లు. సో మనకి ఎన్నో ఇల్లు కావాలి, ఎక్కువ పెద్ద పెద్ద ఇల్లు కట్టుకోవాలనుకుంటే గడప పూజ చేయాలి.
ఓకే.
ఇది కూడా అందుకే పూర్వం మనకి పెద్దవాళ్ళు అన్నీ కూడా ఏంటంటే శాస్త్రాలు అన్నీ కూడా మనకి ఏంటంటే చెప్పేశారు, ఇలా చేసుకొని వెళ్ళండి అని. దాన్ని మనం ఫాలో చేయట్లేదు అంతే.
ఓకే.
దాన్ని మనం ఆచరణలో పెట్టుకొని అది కానీ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా పనులు జరుగుతాయి. చేయట్లేదు. గడప దాటి దండం పెట్టుకుని వెళ్ళేవాళ్ళు చాలామంది. ఇప్పుడు గడపని అసలు గడపలో పెట్టట్లేదు చాలా వరకు. చాలామంది ఇళ్లలో అసలు గడపలే ఉండట్లేదు.
అవును. ఉండట్లే.
అది ఇంకా ఇంకా అసలు గడపలేని ఇల్లు మనం ఏం చెప్పాలంటే శ్మశానం అంటారు అట్లని. సో గడప ఉండాలి కంపల్సరీ ఇంటికి.
ఓకే. ఓకే.
గడప ముందు గడప ఉండాలి, వెనక గడప ఉండాలి, రెండు గడపలు ఉండాలి ఖచ్చితంగా ఇంటికి.
ఆహా!
అది ఒక వాస్తు ప్రకారం కూడా చూసుకుంటారు. గడప లేకుండా ఆ ఇల్లు ఉండకూడదు అసలు. ముందు గడప ఉండాలి, వెనక గడప ఉండాలి. పెరట్లో ఉండే గడపకి పసుపు రాయాలి, ముందున్న గడపకి పసుపు రాయాలి. తోరణాలు కట్టినప్పుడు గడపకి తోరణాలు, ఆ పెరడు గుమ్మానికి తోరణాలు కట్టాలి. ఖచ్చితంగా ఇవి రెండు చేస్తేనే ఆ ఇంట్లో సుఖ సంతోషాలు, ఆనందాలు, సౌభాగ్యాలు ఉంటాయి, వెదజల్లుతుంటాయి. అంటే అన్నీ సకాలంలో జరుగుతాయి. అంటే సకాలంలో జరగడం అంటే ఒక మనిషికి వివాహం అయ్యే సమయానికి వివాహం అవుతుంది, ఒక మనిషి ఉద్యోగం వచ్చే సమయానికి ఉద్యోగం వస్తుంది.
ఓకే. ఆటంకాలు ఉండవనుకోవచ్చు.
ఎటువంటి ఆటంకాలు లేకుండా, విఘ్నాలు లేకుండా జరుగుతుంది. అందుకని గడప పూజ కంపల్సరీ. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇవాళకి కూడా సాయంకాలం గడప దగ్గర దీపం పెట్టి అక్కడ లక్ష్మీ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం చదువుతుంటారు. దీపం గడప ముందు, గడపకు మధ్యన పెడతారు. పెట్టి ఆ దీపం ముందే కూర్చొని గడప దగ్గర పక్కన, అంటే గడప ఉంది, గడపలాగా దీపం గడపకు ముందు
ఆహా! అంటే గడప పైనేనా అమ్మా? పక్కకి. లోపల సైడా? బయట సైడా?
లోపల సైడ్ నాన్న, లోపల సైడ్ దీపం పెట్టి అక్కడ కూర్చొని లక్ష్మీ అమ్మవారు అష్టోత్తరంగా అష్టకం చదువుతారు.
లోపల సైడ్.
కొన్ని ప్రాంతాల్లో ఇవాళకి ఉంది.
ఏ రోజున చేయాలమ్మా ఇది?
ప్రతిరోజు చేస్తారు నాన్న, ప్రతిరోజు సాయంకాలం.
ప్రతిరోజు.
లక్ష్మి ఏ రోజు కావాలి మనకి కదా, అప్పుడు ప్రతిరోజు సాయంకాలం చేస్తాం.
ఎప్పుడు కావాల్సిందే.
అలా ప్రతిరోజు చేసే ప్రాంతాలు ఇంకా ఉన్నాయి ఇవాళకి. ఇంకా ఇవాళకి చాలా చాలా ప్రాంతాల్లో వాళ్ళు ఇప్పటికీ సాయంకాలం సంధ్యా సమయంలో దీపం వెలిగిస్తారు గడప దగ్గర.
ఓకే.
గడప దగ్గర దీపం పెట్టి అక్కడ లక్ష్మీ అష్టకం చదువుతారు ఏంటి ఖచ్చితంగా.
ఆహా!
ఇలాంటి అష్టోత్తరం చదవకుండా అసలు అనే ఇల్లే లేదు. కొన్ని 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 ప్రాంతాలు అయితే ప్రతిరోజు సాయంకాలం అవగానే విష్ణు సహస్రనామం, లక్ష్మీ సహస్రనామం చదువుతూనే ఉన్నారు. అందువల్లే కనీసం మనకి ఇంకా ధర్మం ఇలా నడబడుతుంది అనిపిస్తుంది నాకు. అసలు చేయకపోతే ఇంకా అది ఎలా అయిపోయిందో తెలియదు. కానీ కొన్ని ఆచారాల్లో కొన్ని ప్రాంతాల్లో ఖచ్చితంగా ఇవాళకి చేస్తున్నారు, జరుగుతుంది.
అవును.
చాలామంది ఇళ్లలో సాయంకాలం పూట దీపాలు వెలిగిస్తున్నారు.
అవును.
గడప దగ్గర వెలిగించిపోతే ఇంట్లో దేవుడి దగ్గర వెలిగిస్తున్నారు. అది కూడా శ్రేష్టమే. ఇలా కొన్ని చేసుకోవచ్చు. కానీ గడపకి ఎప్పుడు మనం పూజ చేయడం అనేది ఏంటంటే పొద్దున్నే పసుపు రాసి 2 చామంతి పూలు, ఎప్పుడు కూడా చామంతి పుష్పాల అదొక పువ్వు ఇటొక పువ్వు పెట్టాలి.
ఎందుకనమ్మా చామంతి?
చామంతి పూలు శ్రేష్టం, అన్నిటికన్నా శ్రేష్టమైనవి. ఇప్పుడు మందార పువ్వు పెట్టామనుకోండి, అది అతుక్కుంటుంది, అతను దాన్ని తీస్తాం, అది ఒక రెక్క అలా ఉండిపోతుంది, రెక్క ఊడుతుంది. అంటే మనం ఒక రకంగా దాన్ని హింసించినట్టు.
ఇవన్నీ ఏంటంటే మోక్షం కోసం పూజ చేసే పుష్పాలు అన్నమాట అవన్నీ. సో అవి ఏంటంటే భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్ళాలని కోరుకుతూ ఉంటాయి. వాటిని భగవంతుడి పాదాల దగ్గర పెట్టాలి తప్ప భగవంతుడికి అలంకరణ చేయడం కానీ లేకపోతే గడపలకు అలంకరణ చేయడం చేయకూడదు. మందార పూలు కానీ, నన్ను వద్దున పూలు కానీ, గన్నేరు పూలు కానీ ఇవన్నీ కూడా అలంకరణ కాదు, పూజకు పనికి వస్తాయి. ఒక అష్టోత్తరం చదువుతున్నాం, ఒక్కొక్క పుష్పం వేసి అష్టోత్తరం చేయొచ్చు.
ఓకే.
అవి భగవంతుడి పాదాల దగ్గరికి వెళ్ళాలని అనే కోరికతో ఉన్న పూలు. అందుకే సూర్యోదయానికి విచ్చుకుంటాయి, సూర్యాస్తమానికి ముడుచుకుంటాయి ఆ పూలన్నీ.
ఆహాహా! ఓకే.
అందుకే చామంతి పువ్వు ఎల్లవేళ మీకు విచ్చుకునే ఉంటుంది.
ఉంటుంది.
అందుకే చామంతి పూలతో చేయమని చెప్తారు.
హుహుహు.
అది చాలా శ్రేష్టం అన్నమాట.
ఇప్పుడమ్మా చాలామంది అంటే సొంతం ఇల్లు కాదు గదా! మాది రెంటిల్లు గదా! అని చాలా ఇలాంటివి కొన్ని కొన్ని స్కిప్ చేస్తూ ఉంటారు. అయితే ఈ మనం రెంటింట్లో ఉన్నా, మన సొంతింట్లో ఉన్నా మనం చేసే పూజ అనేది మనకే వర్తిస్తుంది. అంటే ఇంట్లో వాళ్ళ శుభాన్నే కోరుకొని చేస్తాం కదా! ఏ ఇంట్లో ఉన్నా చేసేవి చేయొచ్చంటారా?
అసలు ఆ స్థలంలో మనం ఉండదు, అది మనదేనన్న, అది మనదే.
హ్మ్.
ఇప్పుడు వాస్తవానికి మనం ఉంటున్నాం కనుక అది మనదే అవుతుంది అది.
హ్మ్.
కానీ ఫైనాన్షియల్గా మనం చూసుకోవాలనుకుంటే అది వేరే వాళ్ళ స్థలంలో మనం ఉంటున్నాం అంటే మనం ఉన్నంతకాలం అది మనదే అవుతుంది కనుక మనది, మన ఇల్లు అది.
ఆ!
ఎప్పుడైతే మన అద్దె ఇల్లు అయినా సరే మన గడపకు పసుపు రాస్తూ ఉన్నాం, సొంత ఇంటికి వెళ్తాం.
హ్మ్.
సొంత ఇల్లు వాళ్ళు గడపకు పసుపు రాస్తుంటే పెద్ద ఇల్లు కట్టుకుంటారు.
ఓకే.
పెద్ద ఇల్లు వాళ్ళకి పసుపు రాస్తుంటే ఇంకో 10 ఇల్లు కడతారు.
హ్మ్.
అంతేగాని మనకి ఎప్పుడు ఏది చేసినా మంచి చేస్తే, ఇప్పుడు ఒక మంచి విత్తనం మామిడి విత్తనం వేసాము, ఇప్పుడు మామిడి పళ్ళు ఎక్కువ వస్తాయి కదా, వేప విత్తనం వేస్తే వేప పళ్ళు వస్తాయి కదా. అలాగే మనం చేసే గడప పూజ మన ఇంటికి చేసుకుంటున్నాం, మనం ఉన్న ఇంటికి చేసుకుంటున్నాం, మనం ఉండడానికి సొంత ఇల్లు వచ్చే అవకాశం వస్తుంది.
వస్తుంది.
సొంత ఇల్లు చేసుకుంటున్నాం, పెద్ద ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. పెద్ద ఇంటికి చేసుకుంటే 10 ఇల్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలా అనమాట. సో పూజ చేసేది పరిశుభ్రంగా మనస్ఫూర్తిగా చేయాలి.
హ్మ్. హ్మ్.
అది ఏంటంటే ఈ పూజ చేస్తే వస్తాను అన్నారు కదా అందుకే చేస్తున్నా అనుకోకూడదు.
హ్మ్.
ఆవిడ్ని గౌరవించి చేయాలి పూజ.
ఓకే.
చేస్తే అంటే ఇప్పుడు దాకా తెలియలేదు, ఈ విషయం ఇప్పుడు తెలిసింది, ఇక్కడి నుంచి నేను రోజు పూజ చేస్తే అమ్మవారి దండం పెట్టుకుంటా అని చెప్పేసి రోజు పసుపు రాసుకోవచ్చు.
ఓకే.
లేదు రోజు కుదరట్లేదండి, సరే శుక్రవారం రాసి బొట్లు పెట్టండి, మంచి కలిసి వస్తుంది శుభ్రంగా.
హ్మ్. ఓకే. ధన్యవాదాలమ్మా.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.